హలో ఫ్రెండ్స్, థర్టీన రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చామంతి వాళ్ళమ్మ ఇద్దరు కలిసి పూజ చేయటం కోసం కూర్చుంటారు. దేవుడి ముందు అన్ని ఏర్పాట్లు చేసి కూర్చొని చామంతి దేవుడికి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా మా మహారాజా రాణివారు రాజావారు ఇద్దరు కూడా ఎప్పుడూ ఈ పూజ చేసుకునేవారు. ఈ హారం మీ ముందు పెట్టి వాళ్ళు ఈరోజు ఈ భూమి మీద బతికి లేరు కాబట్టి వాళ్ళ తరఫున ఈ పూజని మేం చేస్తున్నాం అనేసి చామంతి అలాగే వాళ్ళమ్మ ఇద్దరు దేవుడి ముందు కూర్చుని దండం పెట్టుకుంటారు. ఇక అప్పుడు ఈ పూజని మీరు స్వీకరించండి దేవుడా అని చెప్పి దండం పెట్టుకొని అలా పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత చామంతి వెళ్ళిపోయి కర్టన్స్ ఓపెన్ చేస్తుంది. సూర్యరశ్మి అంటే సూర్యుడి కిరణాలు దాని మీద పడ పడితే రిఫ్లెక్ట్ అవుతాయి కదా, అందుకోసం అప్పుడే చామంతి కర్టన్స్ పక్కకి జరిపేసరికి సూర్యకిరణాలు వచ్చి ఆ నెక్ చా హారం మీద పడతాయి. పడేసరికి మొత్తం రిఫ్లెక్ట్ అయిపోయి ఇంట్లో అంతా కూడా లైటింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే రామాదేవి అక్కడ కూర్చొని ఉంటుంది. సడన్గా ఏదో లైటింగ్ లాగా అనిపించేసి రామాదేవి ఇలా పైకి చూస్తే మొత్తం ఇట్లా లైటింగ్ లాగా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి రామాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకుని చామంతి వల్ల గది దగ్గరికి వస్తూ ఉంటుంది రామాదేవి. మరి చామంతి రా రామాదేవికి దొరికిపోతుందా, హారం దొరికిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.